అందరికీ Jai bheem, jai insan. మరి నాకు అంబేద్కర్ మీద సరిగ్గా అవగాహన లేకపోయినా కానీ మన నరేష్ అన్న వీడియోలు కానీ, అలాగే రెంజర్ల రాజేష్ అన్న వీడియోలు కానీ, వారి ఇంటర్వ్యూలు కానీ విన్న తర్వాత నేను వారికి ఫాలోవర్గా మారాను. ఆ తర్వాత నాస్తికుడిగా మారి సుమారుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి మనకి దసరా పండుగ వస్తుంది. అన్నయ్య చెప్తూ ఉంటాడు దసరా పండుగ వీడియో గురించి. దాన్ని విన్న తర్వాత ఈ హిందువులను ఏదో ఒక విధంగా మార్చాలనే ఉద్దేశంతో అశోక విజయదశమికి అన్న చెప్పిన విధంగా ఆ రోజు మా గ్రామంలో సుమారుగా అక్షరాభ్యాసాన్ని పెట్టి, అక్షరాభ్యాసాన్ని ఎందుకంటున్నామంటే హిందువులకి అక్షరాభ్యాసం, అక్షరాస్యత అది సరస్వతి పూజ రోజున చేయాలంటారు కాబట్టి ఆ నేపథ్యంతో దసరా పండుగ రోజున అశోక విజయదశమి అనేటువంటి ఒక ఫ్లెక్సీని పెట్టి అక్కడ ఉచితంగా అక్షరాభ్యాసం చేయించబడినని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక టెంట్ వేసి అక్షరాభ్యాసం చేయించుకున్న ప్రతి ఒక్కరికి పలక, ఆ బాబు అయితే బాబుకు ఒక జత బట్టలు, పాపకు ఒక జత బట్టలు ఉచితంగా నేను ఇస్తూ ఉంటున్నాను. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ మా చెల్లెలు కూడా, వారు కూడా హిందువులే. మరి ఇక్కడ తీసుకొచ్చాను మా చెల్లెల్ని, మా బ్రదర్ని, వీళ్ళందరినీ. మా చెల్లెలు గురువారం పూట ఫాస్టింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆవిడ చాలా బలంగా కూడా ఉంటుంది, కొంచెం సైడ్ కూడా ఇవ్వాలంటుంది, ఎందుకంటే ఫాస్టింగ్ చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి వారి కోరిక మేరకు అన్న 2 నెలల ముందే చెప్పాడు కదా, ఆ విధంగా సరే ఈ సంవత్సరానికి మన గ్రామంలో కాకుండా ఇక్కడ అంబేద్కర్ చైత్ర భూమి దగ్గర అక్షరాభ్యాసం చేపిద్దామని వారి హస్బెండ్ని ఒప్పించాను. ఒప్పించిన తర్వాత అతను ఒప్పుకున్నాడు. ఇక్కడికి అతను కూడా రావాల్సింది, అతనికి ఉద్యోగరీత్యా సెలవు దొరక్క లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయింది. మరి అందుకని ఇక్కడ అన్నని అడిగితే ఇక్కడ చేద్దామని చెప్పారు.
రైట్, అక్షరాభ్యాసం స్టార్ట్ అవుతుంది. కొత్త సంస్కృతి. ఓకే, చలో రెడీ. అందరూ గట్టిగా ఆమె మొదటి అక్షరాలు ఏం రాస్తుందో చూడండి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
పిల్లలు, ఈ చిన్ని తల్లి తన జీవితంలో మొదటిసారి పలక పట్టుకొని రాసిన అక్షరాలు ఏమిటి? గట్టిగా చెప్పండి. ఇక విప్లవం అక్కడే మొదలైపోతుంది. Okay, thank you చెల్లెలా. ఒక మంచి గౌరవంగా మీ అన్న మాటకు గౌరవం ఇచ్చి ఈ గొప్ప కార్యక్రమంలో తన జీవితంలో ఒక ప్రత్యేక చైతన్యాన్ని, ప్రత్యేక మెమొరీని ఇచ్చినందుకు తనకి కృతజ్ఞతలు. Thank you. Jai Bhim చెప్పు. ఏదో ఒకసారి దిద్దు. చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా. ఓ గాడ్. వాడు సిలువేసిన, హోమం వేసిన, ఇంకే చేసిన అన్నిటికీ మందు అంతే. గట్టిగా చప్పట్లు. ఇంతటితో ఈ కార్యక్రమం అయిపోయిందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఒక చరిత్రను క్రియేట్ చేసింది. బొంబాయి వేదికగా తన పేరుని ఇన్ని వందల మంది సమక్షంలో పెట్టింది. బంధువు మిత్రుల మధ్య కాకుండా, ఉయ్యాల్లో కాకుండా చాలా గొప్ప స్ఫూర్తివంతంగా జరిగింది. పిల్లలకి పాటలు పాడాలన్నా, ఊయలు ఊపాలన్నా జనరల్గా మనం ఏవో పాటలు పాడతాం. అయితే స్వాతి ముత్యంలోనూ ఇంకొంచెం అన్నమయ్యలోంచి తెచ్చుకుంటాం కదా. మనం కూడా మన పిల్లలకి, ముఖ్యంగా ఈ పిల్లలకి, ముందర పిల్లలందరూ కూడా మీకోసమే పాడుతున్నా, వినాలి. చదువుకోర కన్నయ్య, చదువుకోర మా నాన్న, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న. లాలి పాడుతా నీకు జోల పాడుతా, జోల పాడుతా ఓ ఊయలూపుతా.